నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక 24 గంటల్లో మీరు అనుకున్న డబ్బు మీ చేతికి అందాలి అని అంటే కనుక ఒక POWERFUL SWITCHWORD అనేది ఉందండి. ఆ స్విచ్ బోర్డ్ని మనం ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా అండి మనందరము కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి పూజలు పరిహారాలతో పాటు ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని స్విచ్ బోర్డ్స్ని చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చాలా శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ అండి. ఇది ఎందుకోసం అంటే ఇన్స్టెంట్ మనీ అండి. అంటే అర్జెంటుగా నాకు ఒక 1 lakh కావాలి, ఒక 10,000 కావాలి అని అనుకున్న వాళ్ళు మనీ వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్కి తగిన మనీ మనకి అరేంజ్ చేయాలి అని అంటే కనుక ఈ ప్రపంచాన్ని మనం అడగగలిగే ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అండి. ఇంకా ఈ స్విచ్ బోర్డ్ ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం మనీ గురించి అంటే ఇన్స్టెంట్ మనీ అనేది మన చేతికి అందాలి అని అంటే ఎన్నో రకాల స్విచ్ బోర్డ్స్ని మనం ఉపయోగిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చూడబోయేది కూడా చాలా శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ అండి. ఇది ఏ టైంలో అయినా సరే మనం అనుకోవచ్చు. ఇంకా ఈ స్విచ్ బోర్డ్ని అనుకోవడానికి ముందుగా మనం ఒక చిన్న పరిహారాన్ని మనం చేయవలసింది ఉందండి. ఎందువల్లంటే అండి ప్రతిసారి కూడా స్విచ్ బోర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ ఒక ప్రత్యేకమైన టైంలో కనుక అనుకుంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా దక్కడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా అసలు ఈ స్విచ్ బోర్డ్స్ అంటే ఏంటి? సాధారణంగా అండి మనందరికీ తెలుసు, స్విచ్ బోర్డ్స్ అంటే ఫారెన్లో ఉన్న వాళ్ళు కానీ ఇంకా పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు కానీ ఈ స్విచ్ బోర్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మంత్రాలకు ఉన్నంత శక్తి ఈ స్విచ్ బోర్డ్స్కు ఉంది. మనకి బీజ మంత్రాలు ఎలా అయితే మా వారాహి అమ్మవారి మంత్రాలు ఉపయోగపడుతూ ఉన్నాయో అలాగే చాలామందికి ఫారెన్లో ఉన్న వాళ్ళు పూజలు పరిహారాలు ఎక్కువగా చేసుకోలేరు కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఈ వర్డ్స్ని అంటే ఇలాంటి స్విచ్ బోర్డ్స్నే టైం దొరికినప్పుడల్లా కూడా అనుకుంటూ ఉంటారండి. ఎందువల్లంటే ఇవి చాలా ఈజీగా అనుకోగలం. ఎందువల్ల మనం ఎలాంటి నియమాలు నిష్టలు పాటించాల్సిన అవసరం లేదు. స్నానం చేసి అనుకోవాలా, పొద్దున్నే లేసి అనుకోవాలా, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నా అనుకోవచ్చా, లేదంటే నాన్ వెజ్ తిన్నా అనుకోవచ్చా, అలాంటి సందేహాలు ఏమీ లేకుండా వాళ్ళకి ఎప్పుడైతే టైం దొరుకుతుందో, వాళ్ళకి ఎప్పుడైతే కనుక ఒక ఇన్స్టెంట్ మనీ అనేది వాళ్ళకి అవసరం అవుతుందో అలాంటి సమయంలో ఇలాంటి స్విచ్ బోర్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. అంటే వీటికి ఉన్న శక్తి ఎలా ఉంటుంది అని అంటే, ఒక స్విచ్ ఆన్ చేస్తే ఎలా అయితే ఫ్యాన్ కానీ లైట్ కానీ ఏసీ కానీ ఎలా అయితే టక్కన ఆన్ అవుతాయో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలా తొందరగా మనకి రిజల్ట్ని ఇవ్వగలుగుతాయనే అర్థంతో ఇవి మనకి పరిగణలోకి వచ్చినాయండి. ఇంకా అలాంటి స్విచ్ వర్డ్స్ని మనం నిజంగా అండి ఒక శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ అనేది ఎప్పుడు ఎలా అయితే కనుక రాయబడిందో అంటే అండి, చాలా వరకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉంటాయండి ఈ స్విచ్ వర్డ్స్ అనేది. చాలామంది అంటున్నారు, అక్క మీరు చెప్పే స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్లో చెప్తున్నారు, తెలుగులో చెప్పండి అని. ఇవి ఎలా అయితే చెప్పబడ్డాయో మనం అలాగే ప్రొనౌన్సియేషన్ చేసుకుంటూ అనుకోవాలండి. అంతేగాని మనకి దానికి ఆ ఇంగ్లీష్ పదానికి తగిన అర్థం అనేది తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి అనుకోవడానికి కుదరదు. కాబట్టి ఇవి ఎలా అయితే చెప్పబడ్డాయో, అంటే ఇప్పుడు నేను ఎలా అయితే ఇంగ్లీష్లో చూపిస్తున్నానో అలాగే మీకు అదే వర్డ్ని తెలుగులో రాసుకోండి. అంటే దాని మీనింగ్ కాదండి, మీరు చదువుకోవడానికి ఈజీగా, అక్క నాకు ఇంగ్లీష్ చదవడం రాదు, ఇంగ్లీష్లో అనుకోవడం రాదు అని అనుకున్న వాళ్ళు మీరు తెలుగులో అయినా సరే రాసుకోండి, తెలుగు అక్షరాలతో రాసుకోండి. రాసుకొని అనుకోగలిగితే కనుక చాలా వరకు బాగా పనిచేస్తాయి అన్నమాట ఇలాంటి స్విచ్ వర్డ్స్. ఇంకా ఈ స్విచ్ బోర్డ్ ఎందుకోసము అని అంటే అండి, ఇన్స్టెంట్ మనీ కోసం. ఇప్పుడు మనకి ఏదన్నా సరే ఒక అర్జెంటుగా తెల్లవారేసరికి మనకి మనీ అవసరం ఉంది, ఒక స్కూల్ ఫీజు కట్టాలని కానీ, లేదంటే ఒక మ్యారేజ్ కోసం డబ్బులు తక్కువగా ఉన్నాయి, లేదంటే కనుక ఒక ఇల్లు కట్టడం కోసం డబ్బులు తక్కువగా ఉన్నాయి, అలాగా ఏదైనా సరే ఒక ఇన్స్టెంట్గా మనకి కావాలి, లేదు నాకు ఒక 1 అవర్లోనే ఈ పదాన్ని ఉపయోగించి వాళ్ళు మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాగే మీకు కూడా ఎలాంటి ఒక అవసరం ఉన్నా కూడా ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకుంటే కనుక చాలా మంచిది. ఇంకా ఎలా అనుకోవాలక్క, మనం ఏదన్నా రాసుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. ఎప్పుడైతే మీకు మనీ అవసరం అవుతుందో అటువంటి సమయంలో ఈ స్విచ్ వర్డ్ని, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్క 5 నిమిషాల పాటు మనకి మనసులో చాలా రిపీటెడ్గా ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్, చాలామంది అక్క నేను ఈ స్విచ్ వర్డ్ అనుకున్నాను, నాకు రిజల్ట్ దొరికింది అని, అలాగే వెంటనే ఫలితాన్ని ఇవ్వగలిగే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. అది ఏంటి అని అంటే rush on count now done అనే ఈ స్విచ్ వర్డ్ అండి. ఇది ఇలాగే మీరు రాసుకోండి. రష్ అనేది తెలుగులో తెలుగు అక్షరాలతో రాసుకోండి. Rush on count now done అనే ఈ అక్షరాల్ని కలిపి మనం అనుకోవాలండి.
ఒక 5 నిమిషాల పాటు కనుక మనం అనుకోగలిగితే నిజంగా మనం దేనికోసమైతే మనీ, ఇన్స్టెంట్ మనీ, మనకి ఒక అప్పులు ఇచ్చాము మనం ఎవరికైనా సరే, ఆ మనీ తిరిగి రావటం లేదు, వాళ్ళు తిప్పిస్తూ ఉన్నారు మనల్ని అనుకున్నావు కానీ, లేదంటే దేనికైనా సరే ఇన్స్టెంట్గా నాకు ఒక రిజల్ట్ దొరకాలి అని అనుకున్న వాళ్ళు ఉపయోగించి చూడండి. ఈరోజే ఉపయోగించి చూడండి, మీకే తెలుస్తుంది అక్క ఇది పనిచేస్తుందా లేదా అని. ఇంకా మనమే ఉపయోగిస్తామండి. మనకి ఏదైనా సరే ఒక మంచి రిజల్ట్ వచ్చిందనుకోండి, దాన్నే మనం పదే పదే ఉపయోగించడానికి చాలా వరకు కూడా ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.